అందరూ కూడా మా దివ్యాంగ సోదరుల తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇటీవల అలిమ్కో సంస్థ వారు ఏర్పాటు చేసినటువంటి ఆ కార్యక్రమంలో మరి గౌరవనీయులు కేంద్ర మంత్రులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు మరి పిలుపు మేరకు మాకు ప్రతి మూడవ శుక్రవారం గ్రీవెన్స్ సెల్ అనేది ఏర్పాటు చేసినందుకు, తక్షణమే ఏర్పాటు చేసినందుకు మరి గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఇటీవల ఈ నకిలీ వికలాంగుల మీద ఎంక్వైరీ కూడా జరుగుతుంది సార్. ఆ జరిగేటప్పుడు కొద్దిగా లోపాలు ఉన్నాయి సార్. ఎందుకంటే నేను మా గ్రామంలో చేసేటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే సదరం సర్టిఫికేట్ వస్తున్నారు, ఉన్నదే లేదా సర్టిఫికేట్. కానీ ఆ సర్టిఫికేట్ అనేది ఇతరులకు సంబంధించినట్టు పర్సంటేజ్ ఉందా లేదా అనేది అక్కడ చూడటం లేదు సార్. మరి వాళ్ళు ఏంటంటే ఇది నకిలీదా ఒరిజినల్దా అంటే టిక్కు పెట్టేస్తున్నారు సార్. దానివల్ల ఏంటంటే తీయడం లేదు సార్. కాబట్టి ఇంకా పారదర్శకంగా ఈ యొక్క సర్వే జరిగినట్టయితే మాకు కొంత దివ్యాంగులు మేలు జరుగుతుందని నా అభిప్రాయం సార్, మా దివ్యాంగుల అభిప్రాయం. కాబట్టి ఈ యొక్క సర్వేలో కొద్దిగా మెరుగైనటువంటి సూత్రాలు పాటించి మన నిజమైనటువంటి వికలాంగులకు న్యాయం జరిగేటట్టు చేస్తారని జిల్లా కలెక్టర్ వారి గారికి మా హృదయపూర్వకంగా విన్నపిస్తాం సార్. అదేవిధంగా మాకు ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే అడిగింది అమ్మైనా పెట్టదన్నట్టుగా అడగకుండానే మాకు ఈరోజు ర్యాంప్ అయితేనేమి, అలాగే ఈ యొక్క ప్రత్యేక గ్రీవెన్స్ సెల్ అయితేనేమి ఏర్పాటు చేసినందుకు మరి మరీ మరీ మా దివ్యాంగుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.